లీగల్ సెల్ చూసుకుంటుంది, న్యాయపరంగా ఏమేం చేయాలో వాళ్ళు చేస్తారు. మీతో నేను కోరేది, మా నాయకులతో నేను కూడా కోరేది ఏంటంటే, ఎలాంటి పరిస్థితినైనా శాంతియుతంగానే ఎదుర్కొంటాం. మేము ప్రజాస్వామిక పద్ధతుల్లో నిరసనలు చెప్తాం, ప్రజాస్వామిక పద్ధతుల్లోనే ఉంటాం తప్ప ఉద్యమాన్నే ప్రజాస్వామికంగా శాంతియుతంగా నడిపిన వాళ్ళం. పొరపాటున కూడా రేవంత్ రెడ్డి లాంటి చిల్లర నాయకుల చిల్లర ఎత్తుగడలకు మేము పడం. హండ్రెడ్ పర్సెంట్ చాలా పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేస్తాం, లీగల్గా కొట్లాడతాం. పొలిటికల్ కేసు కాబట్టి పొలిటికల్గా కొట్లాడతాం. ముమ్మాటికి ఈ ప్రభుత్వాన్ని మాత్రం ఈయన ఎన్ని డైవర్షన్ గేమ్లు ఆడినా అది కూడా చెప్తున్నా మళ్ళీ, చార్ సౌ బీస్ హామీలు అమలు చేసేదాకా వీళ్ళని మాత్రం వదిలిపెట్టం. ప్రజలకిచ్చిన ప్రతి వాగ్దానం, ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, నాలుగు వందల ఇరవై దొంగ హామీలు అన్నీ అమలు చేసేదాకా వదిలిపెట్టం. ఎన్ని కేసులు పెట్టుకున్నా అన్నీ ఎదుర్కొంటాం. Thank you.
ఎఫ్ఐఆర్లో పదకొండు పన్నెండు లిస్టులో ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ తర్వాత ఫైనాన్స్ ఈ రెండు తీసుకోలేదని ఎఫ్ఐఆర్లో పెట్టారు.
నేను మళ్ళీ చెప్తున్నా బ్రదర్, బ్రదర్ ఎఫ్ఐఆర్ సంగతి లీగల్గా చూసుకుంటాం. నేను నీ కేసు గురించి చెప్పిన, అసలు ఏసీబీ కేసు పెట్టే అర్హత లేదని నేను అంటున్నా. కరప్షనే లేకపోతే యాంటీ కరప్షన్ ఎక్కడిదా, ఎఫ్ఐఆర్ ఎక్కడిది? ఖచ్చితంగా ఏం చేయాలో లీగల్గా చూసుకుంటాం. ఇక ఎఫ్ఐఆర్లో తుపాతలు నేను లాయర్ కాదు,
యాభై ఐదు కోట్లు కాదు, ఎక్కువ మొత్తం జరిగిందని పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాబినెట్ మీటింగ్ దాంట్లో.
నేను అదే చెప్తున్నా బ్రదర్. ఈ లీకు వీరులు, ఒకప్పుడు గ్రీకు వీరుడు అని ఒక పాట ఉండేది, అట్లా ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే ఆయన లీకు వీరుడు. సీదా అసెంబ్లీలో మాట్లాడదాం రారాబాయ్ అంటే రాడు. ఒక మంత్రికి దమ్ము లేదు, దద్దమ్మలంతా మాట్లాడమని. రేపు ఉందిగా అసెంబ్లీ పెట్టమను. ఇప్పుడు నేను చెప్పింది తప్పు అయితే రేపు అసెంబ్లీలో చర్చ పెట్టమను. అంతపాటి అంతపాటి సిపాయిలు అయితే నిజంగానే నేను చెప్పింది తప్పు అయితే రేపు అసెంబ్లీ ఉంది కదా పెట్టమను, అసెంబ్లీలో చర్చ పెట్టమను. వీళ్ళందరికీ ఇప్పుడు నేను వాస్తవాలు చూపెడతాను, వాళ్ళ వాస్తవాలు ఏందో వాళ్ళు చెప్పను. ఇప్పుడు ఆడ ఈడ నాలుగు గోడల మధ్యలో మాట్లాడు ఎందుకండి? నాలుగు కోట్ల మంది ప్రజల ముందు మాట్లాడదాం, ఏం స్కామ్ మన స్కామ్ మాట్లాడదాం.
మొత్తం అగ్రిమెంట్ ఎంత సార్? థర్డ్ ఇన్స్టాల్మెంట్ ఎంత కట్టాల్సింది?
బ్రదర్ నేను మళ్ళీ చెప్తున్నా, మనం సగం కట్టినాం వాళ్ళకు, యాభై ఐదు కోట్లు ఏదో కట్టినాం, యాభై ఐదా ఎంతనో కట్టినాం, నాకు సరిగ్గా యాదకి లేదు, సంవత్సరం కిందటి ముచ్చట. ఇక లాస్ట్ వన్ ఇయర్ అంతా కొట్లాటనే కదా, మీరే చూస్తారు కదా. సరిగ్గా పేపర్లు అన్నీ ఉన్నాయి కదా, పేపర్లు అన్నీ ఉన్నాయి, కాగితాలు అన్నీ ఉన్నాయి, పైసలు ఎన్ని పోయినాయి, ఎన్ని ఆడ ముట్టినాయి, లెక్క పత్రం ఒక్కొక్క అనా పైసతో సహా ఉంటుంది. ఎట్లా ఎట్లా పోతుంది? మిగతాది ఇంకా ఇంకా కట్టాలి అన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ కట్టిరు, ఫిఫ్టీ పర్సెంట్ కట్టాలి అన్నారు. ఆ లెక్క ప్రకారం maybe another fifty fifty five crores ఉండొచ్చు.
ఏడు వందల కోట్లు లాభం వచ్చిందన్నారు కదా మీరు.
ఎవరు చెప్తున్నారు? గవర్నమెంట్ ఎక్కడ చెప్పింది? ఒక్క మంత్రి అయినా కెమెరా ముంగటికి వచ్చి మాట్లాడినా అంతా లీకు వీరులు, ఆ ఆర్ల కూర్చొని ఈ ఆర్ల కూర్చొని లీకులు వచ్చినా ఒక్కనన్నా రమ్మని ముంగటికి. రేపు చర్చ పెట్టమని రాదు. నేనేమంటున్నా మళ్ళీ అడుగుతున్నా, రేపు అసెంబ్లీలో చర్చ పెట్టు, ముఖ్యమంత్రిని మాట్లాడమని దమ్ముంటే. నిజంగా అంత నేను తప్పు చేసింటే నేను మాట్లాడతా అసెంబ్లీలో, నేను మాట్లాడతా, నేను మెంబర్ని, రేపు అసెంబ్లీ ఉంది, సస్పెండ్ చేయి, మిగతా బిజినెస్ సస్పెండ్ చేసి పెట్టు, నేను వద్దంటున్నా. రేపు అర్ధరాత్రి పన్నెండు దాకా నడిపి, లేదా ఎల్లుండి నడిపి, నిన్న కొట్టి, లేదా పదిహేను రోజులు పొడిగించు. మొదలు పది రోజులు అవసరమైతే అన్ని ప్రజా సమస్యలు కూలంకషంగా మాట్లాడదాం, రైతు భరోసా, ఆరు గ్యారంటీలు అన్నీ మాట్లాడదాం. లాస్ట్ ఐదు రోజులు నీ ఇష్టం, ఒకరోజు ఇది పెట్టు, ఫార్ములా ఈ పెట్టు, ఇంకో రోజు లగచర్ల పెట్టు, ఇంకో రోజు ఫోన్ ట్యాపింగ్ అంటున్నావు అది పెట్టు, నీ ఇష్టం ఉన్నది పెట్టు, నిన్ను ఎవడు ఆపిండు, పెట్టు, we are ready.
KTR గారు, గవర్నర్ మిమ్మల్ని విచారించేది అనుమతి ఇవ్వడం వెనుక బీజేపీ హస్తం ఉంది.
బ్రదర్, నేను ఒకటి మాత్రం పక్కా చెప్తున్నా, ఇందులో మరి ఆయనకి ఏం చెప్పినరో నాకు తెలియదు. ఆయన కూడా గిట్ల ఏమైనా గోల్మాల్ చేయొచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఈ డాక్యుమెంట్లు పబ్లిక్ డొమైన్లో లేవు, ఇవన్నీ గవర్నర్ గారికి ఇచ్చితే మేబీ ఆయన కూడా పునరాలోచిస్తుండేనేమో, నాకు తెలియదు. ఇప్పుడు నేను నేను లేనిది నేను అనకూడదు. గవర్నర్ గారిని అనవసరంగా నేను ఆయనకు ఉద్దేశాలు ఆపాదించడం కరెక్ట్ కాదు. ఆయనకు కూడా దొంగ మాటలు చెప్పి ఒప్పించిర్రేమో. ఇప్పుడు జరి ఇప్పుడు వారిద్దరి మధ్యన జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలు, గవర్నర్కు గవర్నమెంట్కు జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలు నాకు తెలియదు. తెలియనప్పుడు నేను అనవసరంగా గవర్నర్ గారికి మోటివ్స్ నేను పెట్టడం మంచిది కాదు. కానీ ఒకటి మాత్రం పక్కా, ఇవన్నీ కూడా ప్రభుత్వం దాస్తా వచ్చింది ఈరోజు దాకా. ఫార్ములా ఈతో జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలు, పైసలు ముట్టిన రిసీట్లు, ఇవన్నీ కూడా నేరం జరిగిపోయింది, దొంగతనం జరిగింది అనేది డ్రామా ఆడుతుండ్రో ఇలా నేను బయట పెట్టినా. ఇప్పుడు నేను చెప్పింది తప్పైతే let chief minister hold discussion tomorrow in assembly.
So మీరు అనుకున్నటువంటి ఎవిడెన్స్ అని గవర్నర్కి ఏమైనా మీ పార్టీ తరఫున ఇచ్చే అవకాశం ఉందా? ఎందుకంటే వాళ్ళు
బ్రదర్, ఇవాళ ఎఫ్ఐఆర్ అయిందట, ఒక నిమిషం, ఎఫ్ఐఆర్ అయిందట. ఇప్పుడు నేను గింత చెప్పినాక కూడా మెడకాయ మీద తలకాయ ఉన్నోడైతే గింత చెప్పినాక లెంపలు వేసుకున్నారే తప్పు జరిగింది అని చెప్పి సపడే కూకోవాలి. ఇక నేను బుద్ధి తక్కువని, నేను ఎవరినైతే వాడిని అరెస్ట్ చేస్తా, ఎల్ఎన్టీ సిఎఫ్ఓని కూడా అరెస్ట్ చేస్తా, ఆయన కేవలం ఒక మాట అన్నాడు కాబట్టి నాకు నచ్చలేదు కాబట్టి నేను అరెస్ట్ చేస్తా అనే మూర్ఖులతో ఏం మాట్లాడతాం? నేను ఒకటే చెప్తున్నా బ్రదర్, లీగల్గా నేను ఏ తప్పు చేయలేదు, నాకు గుండె ధైర్యం ఉంది, నేను ఏ తప్పు చేయలేదు. ఇప్పుడు నా మళ్ళీ దాని కాగితాలు నేను చూపెడుతున్నా, కరప్షన్ లేదు, కాకరకాయ లేదని చెప్తున్నా. ఇది ఏసీబీ అనేది అసలు వాళ్ళకి అర్హత కూడా లేదు ఇందులో ఉండడానికి. Anti corruption bureau has no right to be a part of this investigation because there is no corruption. If there is no corruption, where is anti corruption bureau? That's my question. So therefore all I'm saying is we'll face it legally. Whatever it is, we'll face it legally and politically. Thank you. ఇక చాలేమో బ్రదర్,
ఫర్దర్గా
ఇక ఇంకా చాలా ఉన్నది కథ. ఇప్పుడు ఎందుకు ఇంత చెప్పినా కదా మళ్ళీ
రింగ్ రోడ్ ఒకవేళ వాళ్ళు అట్లే మూవ్ అయితే ఏసీబీ కానీ గవర్నమెంట్ కానీ బెయిల్ ఏమన్నా బెయిల్ బెయిల్ ఏమన్నా?
మేము ఇట్లే మూవ్ అవుతాం, మేము ఇట్లే మూవ్ అవుతాం. వాళ్ళు అట్లా మూవ్ అవుతారు, మేము ఇట్లా మూవ్ అవుతాం. దమ్ముంటే చేతనైతే రేవంత్ రెడ్డి అనేటోడు మొగోడైతే ముందు ఓఆర్ఆర్ ఫస్ట్ ఆ టెండర్ క్యాన్సిల్ చేయమనండి, ఫస్ట్ అది క్యాన్సిల్ చేయమనండి, ఆ తర్వాత విచారణ చేయమనండి. రేవంత్ రెడ్డి మొగోడైతే.